నేరుగా బొగ్గు గనుల్ని G2G2 అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రక్రియ అందుబాటులో ఉన్నటువంటి అవకాశాన్ని ఈనాడు దేశాన్ని పాలన చేస్తున్నటువంటి Bharatiya Janata Party Mines and Minerals Development and Regulation Act 1957 అది 2015 24 ఫిబ్రవరి నాడు పార్లమెంట్ లో ఈ యాక్ట్ కి సవరణ తీసుకొని వచ్చి దేశంలో ఉన్నటువంటి బొగ్గు గనులన్నింటినీ ఎవరికి ఏ ప్రభుత్వ రంగ సంస్థకు కూడా కేటాయించడానికి వీలు లేకుండా కోల్ బ్లాక్స్ అన్నింటినీ ఆక్షన్ ద్వారా ఇచ్చే విధానాన్ని చట్టం తీసుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరూ కూడా ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి సింగరేణి కాలరీస్ కి నేరుగా బొగ్గు అంటే బ్లాక్లు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ యాక్ట్ తీసుకొని వచ్చిన దాంట్లో వీళ్ళు కూడా ప్రధాన భూమిక పోషించారు. పోనీ మీరు ఈ 10 ఏళ్లు ఆ బిల్లు ద్వారానైనా ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో ఆక్షన్ జరుగుతున్నప్పుడు ఆక్షన్ లో పార్టిసిపేట్ చేసి ఆ బొగ్గు బాయిలు ఏమన్నా మనకి సింగరేణికి వచ్చేటట్టు చేశారా? అది లేదు. 2021 నవంబర్ 5న కోర్ కమిటీ సమావేశమై గోదావరి వ్యాలీలోని బొగ్గు గనులను సింగరేణి తీసుకోవద్దు అని కేసీఆర్ ఆదేశాల మేరకు నిర్ణయం చేశారు. ఎందుకు చేశారు అంటే వారికి సంబంధించిన స్నేహితులు పారిశ్రామికవేత్తలకి చెందేటట్టుగా ఉండటం కోసం సింగరేణి పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి రాదని సింగరేణి పార్టిసిపేట్ చేయకుండా చేసి వారికి కావాల్సిన ఇరు కంపెనీలకు వచ్చేటట్టుగా ఒక పెద్ద కుట్ర జరిగింది. Koyagudem block Messrs Auro Coal Mining Private Limited. Auro అంటే ఎవరిది? అరబిందో వాళ్ళు. అరబిందో వాళ్ళ లింక్ ఏంటో మీ అందరూ తెలిసిందే. లిక్కర్ స్కామ్, కుటుంబ సభ్యులు ఎవరెవరు మిలాఖత్ ఉన్నారు మీ అందరూ తెలుసు. ఇంకోటి సత్తుపల్లి బ్లాక్ నేమో అవంతిక కాంట్రాక్టర్స్ ఇండియా లిమిటెడ్ కట్టుబడి. ఈ రెండు కంపెనీలు కేవలం టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకత్వానికి కావాల్సినటువంటి అత్యంత సన్నిహిత కంపెనీలు. వాళ్ళకి చెందటం కోసం సింగరేణిని బొందబెట్టి సింగరేణికి రెండు బ్లాకులు లేకుండా చేసి అతిపెద్ద కుట్ర 10 సంవత్సరాల్లో చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు. కేసీఆర్ గారు కానీ లేకపోతే కేటీఆర్ గారు కానీ ఏమైనా మాట్లాడతా అంటే కాగితాలతో సహా నేను చెప్పినవన్నీ నిరూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.